హాయ్ అండి, welcome to Sravanthi Kitchen Secrets. ఈరోజు అయితే మటన్ చేసుకుందాము. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక 4 రబ్బలు కరివేపాకు వేసుకొని బాగా వేపుకున్నాక ముందుగా వాష్ చేసుకున్న మటన్ని వేసుకోవాలండి. వేసుకొని మిక్స్ చేసుకొని అందులో టేస్ట్ తగ్గట్టు సాల్ట్, చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గనిద్దాం 10 నిమిషాలు. ఇప్పుడు ఇందులోనే 70% కుక్ అయిపోవాలండి మటన్ అనేది. ఇలా కుక్ అయ్యాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఇంచీల అల్లం ముక్క, ఒక వెల్లుల్లి రబ్బలు 10, జీలకర్ర, ధనియాలు, అలాగే కొత్తిమీర వేసి ఫైన్ పేస్ట్ చేసుకున్న మసాలాని వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకొని పచ్చి మసాలా వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి లో ఫ్లేమ్లో. వేయించుకున్నాక మసాలా వాసన ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. పైకి తేలేటప్పుడు కొంచెంగా వాటర్ వేసుకొని ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకొని మరొక 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాము. ఇలా ఉడికాక దగ్గర పడాక పైన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన థిక్ గ్రేవీతో mutton curry రెడీ అండి. ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా తుంచితే వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అవుతుంది. Thank you.